చరిత్రలు చింపేస్తే చెరిగిపోవు, చెరిపేస్తే చెరిగిపోవు. పాత సినిమాలో రావు గోపాలరావు డైలాగ్ ఇది. శశికళ తన మద్దతుదారులని చెప్పుకుంటున్న ఎమ్మెల్యేల్ని రహస్య స్థావరానికి తరలించేసిందని, వాళ్ల మొబైల్ ఫోన్లను లాగేసుకుందని వార్తలొస్తున్నాయి. క్యాలెండర్ పేజీలు వెనక్కి తిరిగేస్తే మరి మన రాష్ట్రంలో కూడా సరిగ్గా ఇదే జరిగింది. ఎన్టీఆర్ మీద తిరుగుబాటు చేసి తన మద్దతుదారులైన ఎమ్మెల్యేల్ని వైస్రాయ్ హోటల్లో పెట్టినప్పుడు ప్రత్యర్థి వర్గం నాయకుడైన చంద్రబాబు కూడా చేసింది ఎగ్జాక్ట్గా ఇదే. ఈ దృశ్యాలు అప్పటివే, సరిగ్గా అవే. అంతేకాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బాలకృష్ణ ఆధ్వర్యంలో ఉన్న రామకృష్ణ స్టూడియోస్లో ఎమ్మెల్యేల బందీ షరా మామూలుగా జరిగిపోయింది. రాజ్యసభ ఎలక్షన్స్లో తమ అభ్యర్థులకు ఓటు వేయకుండా, ఎమ్మెల్యేలు ప్రలోభాలకి లొంగకుండా ఉండడానికి సరిగ్గా ఇక్కడే ఇదిగో ఇలా ఓటింగ్కు ముందు రోజు హాలిడే పేరుతో బంధించేశారు. తారీఖులే మారతాయి, సేమ్ టు సేమ్ సిచ్యువేషన్.